సభలకు వెళ్తారు, కానీ బీసీలకు రిజర్వేషన్ లేదు. డెబ్బై రిజర్వేషన్ ఇచ్చినట్టు ఆ విధంగా ఇయ్యలేకపోయిండ్రు. ఇయ్యలేకపోవడం ద్వారానే వాళ్ళతోని దళితులతోని ఏదైతే అగ్రవర్ణాలతో కొట్లాడలేక మేము ఎన్ని ఉద్యమాలు చేసినా, ఎంత త్యాగం చేసినా, సపన్ లతాకర్ లాంటి వాళ్ళు కానీ ఎవరైనా సరే ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ నిలబడ్డ వాళ్ళం మేము వాళ్ళతో తట్టుకోలేకపోతున్నాం. కాబట్టి అందుకే మేము చెప్తున్నాం, బీసీలకు అన్ని సామాజిక వర్గాలు ఏదైతే చట్టసభల్లో కడప దొక్కే విధంగా మీ ఉద్యమం కొనసాగాలని చెప్పేసి నేను వినయపూర్వకంగా మిమ్మల్ని అప్పీల్ చేస్తున్నా. ఎందుకంటే ఎవరో ఒకరు ఉద్యమాన్ని లేప లేప లేపాలి. ఈ ఈ సందర్భంలో మీరు బహుజన లెఫ్ట్ ఫ్రంట్ తరఫున ఈ మంచి సందర్భం తీసుకున్నారు కాబట్టి మా ఒక్క అప్పీల్ ఏంటంటే లేబర్ రైట్స్ వెల్ఫేర్ సొసైటీ తరఫున, తర్వాత ఏదైతే కార్మిక శక్తి ఒక సంపాదకుడుగా మా ఆవేదన కార్మిక రంగం నుంచి మీ దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి మీ యొక్క ఎజెండాలో ఇలాంటి అంశాలు కూడా పెట్టాలని మా యొక్క వినయపూర్వకంగా వినతి చేస్తున్నా. ప్రధానంగా ఏదైతే ఉందో ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ బీసీలకు చట్టసభల్లో ముప్పై మూడు శాతం ఖచ్చితంగా రిజర్వేషన్ కావాలి, అది సాధించాలి, ఆ చట్టం చేయాలి. అదేవిధంగా కులగణన అంటున్నారు. కులగణన ఓన్లీ బీసీ కులగణనే కాదు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కులాల యొక్క కులగణన జరగాలి. అదేవిధంగా ఆర్థిక గణన చేసే విధంగా కూడా మీలాంటి వారి ఉద్యమంకి ముందు మీరు నడపాలి. ఎందుకంటే మన దేశ సంపదలో ఏదైతే డెబ్బై ఏడు శాతం కొన్ని సామాజిక వర్గాలు నాలుగు శాతం ప్రజల దగ్గరనే ఉంది అని చెప్పేసి ఈ లెక్కలు చెప్తున్నాయి. అదేవిధంగా సంపద ఏదైతే ఉందో ఈ భూమి కానీ, ఆర్థిక సంపద కానీ, ఉద్యోగాలు కానీ, ఇంకా ఇతరత్ర పెద్ద పెద్ద పరిశ్రమలు కానీ మొత్తం కొందరి చేతుల గుప్తాధిపత్యం అయిపోయింది. మనం ఎంత పెద్ద చదువులు చదివినా, ఎంత కష్టపడ్డా మన బతుకులు ఏమైతే ఉందో బానిస బతుకులు అవుతున్నాయి. రాబోయే రోజులలో కార్పొరేట్ శక్తులలో ఈ యొక్క ఆర్థిక వ్యవస్థ వెళ్ళిపోయింది. ఏదైతే ఉందో మన దేశ సంపద బడ్జెట్ ఎంతైతుందో అంతకంటే ఎక్కువగా సంపద కొందరి చేతుల్లోనే కొందరి చేతుల్లోనే ఏదైతే కేంద్రీకృతమై ఉంది అని చెప్పేసి గతంలో ఆర్థిక శాఖ మంత్రిగా చేసినటువంటి వాళ్ళు కూడా పత్రికల్లో ఇంటర్వ్యూలు చెప్పడం చాలా బాధాకరం. ఇదే విధంగా కొనసాగితే ఎంత చదివినా మనకు భవిష్యత్తు ఉండదు. కాబట్టి మనం అంతిమ అంతిమ లక్ష్యం మీరు గ్రామ పంచాయతీ నుంచి మొదలు పెడుతున్నారు కాబట్టి ఈ గ్రామ పంచాయతీలలో ఓన్లీ బీసీలో ఓట్లు వేసుకుంటే గెలవరు. కాబట్టి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సామాజిక వర్గాలను కూడా కలుపుకొని దామాషా పద్ధతిగా కలిసి వచ్చే వాళ్ళ ఉంటే రెడ్డి సామాజిక వర్గం మీ మీ వాటా ఎంతుందో అదే వాటా ప్రకారంగా వాళ్ళ జనాభా ప్రాతిపదికగా సీట్ ఇచ్చి ఆ వాటా ఎవరి వాటా ఎంతుందో ఆ వాటా ప్రకారంగా మనం ఎన్నికల్లో గెలిచే విధంగా మీరు ముందుండి నడపాలని చెప్పేసి కొన్ని పార్టీలను కూడా సమన్వయం చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వారి ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారాలు, ధన్యవాదాలు.
రాపల్లి శ్రీనారాయణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఎన్నికలు అట్లాగే రిజర్వేషన్లపై జరుగుతున్నటువంటి ఈ అంశానికి వచ్చినటువంటి రౌండ్ టేబుల్ సమావేశానికి వచ్చినటువంటి మిత్రులకు, సోదరుమణులందరూ కూడా BLF జిల్లా కమిటీ పక్షాన మీ అందరికీ విప్లవాభినందన తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు ఏదైతే కేంద్రంలో ఈ మధ్యకాలంలో మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు రాహుల్ గాంధీ గారు ఒక కుల జనగణన జరగాలి, అట్లాగే బీసీలకు సరైనటువంటి రిజర్వేషన్ అమలవుతుంది, ఆ విధంగా చేస్తేనే ఇది బీసీల వెనకబడ్డటువంటి బీసీలలో ఉన్నటువంటి కులాలు కూడా అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉంటుందని చెప్పేసి తను ఈ మధ్యకాలంలో చెప్పడం అనేది జరిగింది. కానీ ఈ మనం చూస్తూ ఉంటుంటే దేశంలో ఎక్కడైతే బీసీలు ఉన్నటువంటి అరవై ఐదు శాతం మరి జనాభా దామాషా ప్రకారం ఉన్నటువంటి బీసీలకు ఈరోజు రిజర్వేషన్స్ అనేది మరి ఎక్కడ కూడా మరి జరగనటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఏదైతే ఈ పద్మశాలి కులం ఈరోజు ఒక రెండు కులాలలో మరి మూడో స్థానంలో ఉన్నటువంటి పద్మశాలి కులానికి కూడా ఈరోజు మరి ఆధిపత్య కులాల పోరుతోని ఈరోజు రాజ్యాధికారంలోకి రానివ్వకుండా మరి విపరీతమైనటువంటి మరి ఈ విధమైనటువంటి దోపిడీని జరుగుతున్నటువంటి పరిస్థితి మనందరికీ తెలిసింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మొన్న మనం ఎలక్షన్లు చూసినాం. ఎలక్షన్లలో ఒక మూడు కులాల ఆధిపత్య పోరు వల్లనే అక్కడ మరి ఏ విధంగా బీసీలకు ఎటువంటి న్యాయం జరగకుండా ఆధిపత్య కులాలే అక్కడ రాజ్యాధికారాన్ని చేతికు దక్కించుకున్నటువంటి పరిస్థితి ఉంది. రేపు రాబోయే మన తెలంగాణలో కూడా అదే విధంగా ఈ ఆధిపత్య కులాలు వాళ్ళకు డబ్బు ఉంది, బలగం ఉంది, మరి అన్ని విధాలుగా వాళ్ళు పెట్టేంత శక్తి ఉంది కాబట్టి వాళ్ళు రాజ్యాధికారంలోకి ఖచ్చితంగా ఏదైనా సరే పెట్టి వాళ్ళు రాజ్యాధికారాన్ని దక్కించుకోవడానికి వాళ్ళకి అవకాశాలు ఉంటున్నాయి. పడిపోతా ఉన్నారు అనేది కూడా బీసీ సంఘాలు, బీసీ కులాల నాయకులందరూ కూడా మనం ఆలోచించాల. ఈరోజు మనం ఎవరో ఆధిపత్య కులాల నాయకులు రాజ్యాధికారంలో వాళ్ళ ఎన్నికల్లో నిలబడి పోటీ చేస్తూ ఉంటే బీసీ కులాలలో ఉన్నటువంటి నాయకులందరూ వాళ్ళ వెనువెంట తిరుగుతూ వాళ్ళని గెలిపిస్తూ వాళ్ళ విజయానికి నాంది పలుకుతున్నటువంటి రోజులు ఇప్పుడు కనబడతా ఉన్నాయి. అటువంటిది కాదు, మనం ఎప్పుడు డెవలప్ కావాలి, మనం ఎప్పుడు ఆర్థికంగా బలపడాలి, మనం ఎప్పుడు రాజ్యాధికారంలోకి మనం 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 వెళ్ళాలి, మనకున్నటువంటి బీసీ కులాలలో ఉన్నటువంటి ఈ కులాలను ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలనేది మనం అందరం కూడా ఇక్కడ మనం ఆలోచించాలా. అటువంటిదే కాకుండా స్థానిక సమస్యలు వస్తూ ఉన్నాయి. ఒకక్కడ మనకి ఈ మధ్య కాలంలోనే రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు, ఎక్కడైతే కుల జనగణన జరిగిన తర్వాతనే మేము ఖచ్చితంగా స్థానిక మరి ఎన్నికలు కానీ అట్లాగే బీసీ రిజర్వేషన్లలో మరి ఉన్నటువంటి వస్తున్నటువంటి దాన్ని మేము అమలు చేసే విధంగా మేము ఖచ్చితంగా కృషిని అందిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. చెప్పుడు కాదు, మీరు ఈరోజు మాటలతో చెప్పుడు కాదు, మీరు ఖచ్చితంగా చేతల్లో చేసి చూపెట్టండి. బీసీలకు సరైనటువంటి వాటా దక్కాలన్నా మరి ఈ చట్టసభలలో ఖచ్చితంగా రాజ్యాధికారం బీసీ నాయకులందరూ కూడా అన్ని కులాల పక్షాన నుంచి కూడా అలా రిజర్వేషన్ పూర్తి స్థాయిలో అమలు కావాలంటే మీరు ఏదైతే అధికారంలో ఉన్నటువంటి మరి నాయకులు ఖచ్చితంగా మీరు సహకరించాలి. మరి ఈ కులాలన్నింటినీ కూడా అభివృద్ధి బాటల్లో నడిపించాలి, ఆర్థికంగా దీన్ని బలపరిచే విధంగా ఉండాలి. ఈ వెనుకబడిపోతున్నటువంటి కులాలన్నింటినీ కూడా ఈ ఆధిపత్య కులాలకు నిరంతరం సేవకులుగా మార మార్చకుండా వీళ్ళు కూడా రాజ్యాధికారంలో ఖచ్చితంగా వీళ్ళకంటూ ఒక వాటా ఉంది, వీళ్ళంటూ కూడా రాజ్యాధికారంలో ఉన్నారని చెప్పేసి ఆ విధమైన చెప్పుకోవడానికన్నా ఆ అవకాశాన్ని కల్పించే విధమైనటువంటి రోజును ఖచ్చితంగా తీసుకురావాలని చెప్పేసి నేను రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అట్లనే ఏదైతే BLF ఈ మధ్యకాలంలో పెట్టినటువంటి ఈ కుల జనగణన, అట్లాగే బీసీ రిజర్వేషన్లు ఖచ్చితంగా అమలుగా అమలు అవుతేనే ఈ దేశంలో బీసీలందరికీ సమాన సమగ్ర న్యాయం జరుగుతుందని చెప్పేసి భావిస్తున్నటువంటి BLF ఈ కార్యక్రమం తీసుకున్నందుకు చాలా మరి సంతోషకరంగా మరి ఏదైతే బీసీ కులాలలో ఉన్నటువంటి నాయకులందరినీ కూడా మనం ఇంకా సమన్వయం చేస్తూ వాళ్ళందరినీ రేపు ఉన్నటువంటి ఏదైతే కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చిన తర్వాత అయినా కానీ అన్ని జిల్లా సెంటర్లలో మనము ఈ ప్రెస్ మీట్లు పెట్టడం కానీ మరి ఉన్నటువంటి మన కులాలలో కూడా సమావేశాలు ఏర్పాటు చేసి ఆ బీసీ కులాలన్నింటినీ ఐక్యంగా ఒక తాటిపైకి తీసుకొచ్చే విధంగా ఆ విధమైనటువంటి చర్యలు మనం ఖచ్చితంగా తీసుకొని ఈ బీసీ మన రిజర్వేషన్లు కానీ బీసీ కుల జనగణన కానీ జరగాలంటే మరి ఈ విధంగా అందరితోనే సాధ్యమవుతుందని చెప్పేసి మనం ఆలోచించి మనం అందరినీ కూడా భాగస్వామ్యంతో కలుపుకునే విధంగా మీరందరూ కూడా ముందుకొచ్చి ఈ బీసీ రిజర్వేషన్కి మనం ఖచ్చితంగా మనమైనటువంటి పోరాటాన్ని ఉధృతంగా కొనసాగించి ఈ దేశంలో బీసీలు అరవై ఐదు శాతం ఉన్నటువంటి బీసీలు ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా సాధించ మరి ఈ రోజు చేస్తున్నటువంటి ఉద్యమాల ద్వారా ఈ పోరాటాల ద్వారా వీళ్ళకు ఉన్నటువంటి రిజర్వేషన్ ఖచ్చితంగా వీళ్ళు దక్కించుకునే విధంగా ముందుకు వస్తా ఉన్నారని చెప్పేసి ఒక భయాన్ని మనము ఏదైతే ఈ దోపిడీ వర్గాలు మరి నిరంతరం మనల్ని ఏ విధంగా దోపిడీ చేస్తా ఉన్నాయో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తగిన బుద్ధి చెప్పే విధంగా మనం అందరం ప్రయత్నం చేయాలని చెప్పేసి చెప్తూ మీ అవకాశం ఇచ్చినటువంటి నా అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను.
లతక్క గారికి BLF NIZAMABAD జిల్లా కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు వడ్డెర సంఘం నాయకులు నరసింహన్న గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
ఈరోజు ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి బహుజన లెఫ్ట్ ఫ్రంట్ తీసుకున్నటువంటి నిర్ణయము మరి వేదిక ఉన్న వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ మరియు వివిధ జిల్లాల నాయకులందరికీ కూడా, వివిధ సంఘాల నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఏదైతే కులగణన అని చెప్పేసి BLF ఏదైతే ఈ నిర్ణయం తీసుకుందో మరి చాలా మంచి నిర్ణయము. మరి నాయకులు ఎవరైనా ఎట్లా పుట్టుకొస్తారంటే మనం ఎటు పోతున్నాం, మన వ్యవస్థ ఎటు పోతుంది. మరి నేను చదువుకున్నప్పుడు మా క్రమ సంఖ్య బీసీఏ ఒడ్డెర్లో బీసీఏ క్రమ సంఖ్య ఇరవై ఏడు ఉండే. మరి ఇప్పుడు థర్టీ సెవెన్ ఎందుకు చేసింది అంటే ఒడ్డెర్లో అంతా బాగుపడ్డరా? థర్టీ సెవెన్ గ్రూప్ ఎందుకు వచ్చింది? నా దగ్గర సర్టిఫికెట్ ఉంది, నేను చదువుకున్నప్పుడు ట్వంటీ సెవెన్ ఉంటే ఇప్పుడు థర్టీ సెవెన్ చేసింది. అంటే మన నాయకులు ఆలోచించాలి మనం. ఎందుకంటే ఇప్పుడు ఈ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినందుకు మనం ఎందుకు చెప్పుకున్నాం? మన సాధక బాధకాలు ఉంటేనే మనం చెప్పుకుంటున్నాం. ఆ అక్క బీడీలు చేస్తుంది, ఎందుకు చేస్తున్నది? నా నా పిల్లలు చదవాలా, పైకి పోవాలంటే ఎట్లా పోతారు? కానీ అర్థం చేసుకోవాలి. నేను ఏంటంటే ఈ ఈ కులగణన జరగాల అనేది, జనగణన జరగాలనేది చాలా మంచి పద్ధతి, అది చేయాలా. ఇటువంటి రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేసినందుకు దండి వెంకట అన్న గారికి, మా లత గారికి, మరి ఇక్కడ వేదికలు ఉన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకు అంటే ఇటువంటి వార్త తీసుకుపోవాలంటే కూడా మీడియా మిత్రులు కూడా సహకరించాలి. ఈ వార్త రాయాలి, ఏం జరుగుతుంది అనేది దయచేసి ఎవరికి కూడా భయపడకూడదు. ఇది ఏంటంటే వార్త అనేది ఇక్కడ ఉన్న ప్రజలు మనం అందరం ఎందుకోసం ఐకమత్యం అవుతున్నాము? మన మనం బిఆర్ అంబేద్కర్ రచించినటువంటి మన మన ఏదైతే మరి ఎట్లా వస్తుంది? మరి ఇటువంటి సభలు పెట్టుకున్నప్పుడే మనం చర్చించుకోగలుగుతాం. చర్చించుకొని మనోళ్ళు బ్యాక్వర్డ్ క్లాసులు ఉన్నోళ్ళు, సంచార జాతులలో ఉన్నోళ్ళు మనమే పైకి పోతలేము. మా ఒడ్డెర జాతికి చెందిన వాళ్ళు భారతదేశంలో పదిహేను రాష్ట్రాల్లో ఎస్సీ ఎస్టీలో ఉన్నాయి. మరి మన రాష్ట్రం తెలుగు రాష్ట్రాలలో ఎందుకు లేవు? అది మీరు కూడా అప్పుడప్పుడు ఏ స్టేజ్లో అయినా ఎక్కడైనా మీరు ఆలోచించి మీరు కూడా ఆలోచించాలి. ఓకే, ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు.
మాట్లాడు, ఫోటో తీస్తున్నాడు, ఫోటో తీస్తున్నాడు.
ఏమైంది?
జిల్లా కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు నాయి బ్రాహ్మణ సంఘం జిల్లా నాయకులు జనపల్లి సత్యనారాయణ మాట్లాడాల్సిందిగా కోరుచున్నా.
ఒక రెండు నిమిషాలు ఆగు చేస్తా.
మరి వేదికను అలంకరించిన పెద్దలకు అందరికీ నా యొక్క జై భీమ్ నమస్కారం. స్థానిక సంస్థల ఎన్నికల కోసం ఈ రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేసిన BLF వారికి నా యొక్క నమస్కారం. మరి BLF రాష్ట్ర అధ్యక్షుడు దండి వెంకట్ గారికి, కన్వీనర్ సబ్బాని లతా గారికి, మళ్ళా అలాగే కర్రెల శ్రీనివాస్, మైత్రి రాజశేఖర్ గారికి అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
సత్యనారాయణ గారికి ధన్యవాదాలు. సరే, ఈ యొక్క కార్యక్రమానికి
ఎవరన్నా మాట్లాడతారా నాకు?
వచ్చేసినటువంటి మహిళలు ఉన్నారు. మహిళలు ఎవరైనా మాట్లాడతారా?
కానీ
వెంకటన్న గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఓకే. స్థానిక సంస్థల ఎన్నికలు, బీసీ రిజర్వేషన్లపై BLF రాష్ట్ర కమిటీ ఈ రోజు నుంచి అంటే జూన్ ఏడు నుంచి జూలై నాలుగు దొడ్డి కొమరయ్య వర్ధంతి వరకు బీసీ రిజర్వేషన్లపై, స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లపై మరి ప్రభుత్వానికి, అదేవిధంగా బీసీ సమాజం, ఇతర పౌర సమాజానికి ఒక అవగాహన కల్పించడం కోసం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా బహుజన లెఫ్ట్ ఫ్రంట్ అన్ని జిల్లా సెంటర్లలో రౌండ్ టేబుల్ సమావేశాలు, చర్చాగోష్ఠులు నిర్వహించి వీటి యొక్క చర్చాగోష్ఠుల్ని, అదేవిధంగా రౌండ్ టేబుల్ సమావేశాలలో వచ్చినటువంటి వివిధ కులాలు, బీసీ కులాలకు సంబంధించి లేదా ఇతర బహుజన కులాలు, సోదర బహుజన కులాల నుంచి వచ్చినటువంటి అభిప్రాయాల్ని మరి కలెక్టర్, ప్రతి కలెక్టర్కి ఒక రిప్రజెంటేషన్ని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి, అదే మరో మాకి కల కేంద్ర ప్రభుత్వానికి పంపించాలని చెప్పేసి మరి నిర్ణయించడం జరిగింది. ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎలక్షన్ కంటే ముందు మరి కుల గణన జరిపి బీసీలకి నలభై రెండు శాతం స్థానిక సంస్థలో రిజర్వేషన్లు ఇస్తామని చెప్పడం జరిగింది. మరి కులగణన జరి జరిపిన తర్వాత బీసీ కులాల జనాభా దామాషా ప్రకారం స్థానిక సంస్థల రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా ఇవాళ కేంద్రంలో ఉన్న బీజేపీ మూడోసారి అధికారంలోకి వస్తూ ఉంది. నేను బీసీని అని చెప్పి పదే పదే చెప్పుకుంటున్నటువంటి నరేంద్ర మోడీ గారు కూడా మరి చట్టసభల్లో, కేంద్రంలో కూడా చట్టసభల్లో, పార్లమెంట్లో చట్టం తీసుకొచ్చి బీసీల జనాభా దామాషా ప్రకారం పంచాయతీ నుంచి పార్లమెంటు వరకు మరి బీసీలకి రిజర్వేషన్లు ప్రాతినిధ్యం కల్పించాలని చెప్పేసి ఈ రౌండ్ టేబుల్ సమావేశం మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఏమో మాట్లాడుతున్నారు.
అంటే మనం ఒక రిప్రజెంటేషన్ తయారు చేసుకొని వీళ్ళకి ఎవరైతే వచ్చిరో మళ్ళీ మనం ఫోన్ చేస్తాము. వివిధ సంఘాలు దాని మీద కూడా ఎన్ని కుల సంఘాలు రేపు ఇప్పుడు రాని వాళ్ళు కూడా ఉంటే ఏంటంటే మనం పర్టికులర్గా బీసీ కుల సంఘాలని దీంట్లో ఇన్వాల్వ్ చేయాలి. కలెక్టర్ కానీ ఇది అన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఇంటెలిజెన్స్ ద్వారా, అదేవిధంగా కలెక్టర్ ద్వారా, పేపర్ల ద్వారా వీళ్ళకి ఖచ్చితంగా మరి ప్రభుత్వానికి పోతే ప్రభుత్వము చర్చించే అవకాశం ఉంటుందని ఈ BLF ఆధ్వర్యంలో లేదా బీసీలు ఇట్లా ఇన్ని కులాల నుంచి మరి మెమోరాండం రూపంలో మా దగ్గరికి వస్తున్నాయని మనం ఇదంతా అన్ని జిల్లాల్లో జరిపిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర చీఫ్ సెక్రటరీ, అట్లాగే బీసీ సంక్షేమ శాఖ మంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా మనము ఈ బీసీ కులగణన, స్థానిక సంస్థల రిజర్వేషన్లని ఇచ్చిన తర్వాత అన్ని ప్రతిపక్ష పార్టీలకు కూడా మరి మనం ఇవ్వబోతున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాల్లో బీసీ కులాల ప్రజలని, విద్యావంతుల్ని, విద్యార్థుల్ని దీంట్లో భాగస్వామ్యం చేసే విధంగా మీరందరూ కూడా ఈ ఈ కార్యక్రమంలో మరి కృషి చేసి వారందరినీ కూడా ఇందులో కృషిలో ఈ భాగ ఈ పోరాటంలో భాగస్వాములను చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాము.
రౌండ్ టేబుల్ సమావేశానికి వచ్చినటువంటి బీసీ కుల సంఘాల నాయకులందరికీ మరి పేరు పేరున BLF పక్షాన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఇంతటితో ముగిస్తా ఉన్నాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా BLF ఆధ్వర్యంలో స్థానిక సంస్థల ఎన్నికలు, బీసీ రిజర్వేషన్ల అంశంపై రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించాలని చెప్పేసి బహుజన లెఫ్ట్ ఫ్రంట్ నిర్ణయించింది. దాంట్లో భాగంగా ఇవాళ నిజామాబాద్లో నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా మరి బీసీ కులాల జనగణన నిర్వహించి మరి జ వారి యొక్క జనాభా దామాష ప్రకారం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్ర ఎన్నికల కంటే ముందు కాంగ్రెస్ పార్టీ కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్లో కులగణన నిర్వహించి బీసీలకి నలభై రెండు శాతం అమలు చేస్తామని చెప్పారు. అదేవిధంగా అదేవిధంగా లక్ష కోట్ల బడ్జెట్ని కేటాయిస్తామన్నారు. ప్రతి బడ్జెట్లో ఇరవై వేల కోట్లు. ఇప్పుడు బడ్జెట్ సమావేశం పెట్టబోతున్నారు కాబట్టి ఇరవై వేల కోట్ల ఇరవై వేల కోట్లతో బడ్జెట్ రిలీజ్ చేసి మరి ఈ లక్ష ఐదు సంవత్సరాలకి లక్ష కోట్లకు సంబంధించినటువంటి బీసీ బడ్జెట్కి ఒక ప్రణాళికను ఏర్పాటు చేయాలని చెప్పేసి దానికి సంబంధించినటువంటి బీసీ ప్రముఖులు మరి అన్ని జిల్లాల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళతో సలహాలు తీసుకోవాలి. ముఖ్యంగా బీసీ యువత తెలంగాణ సమాజంలో అరవై శాతం ఉన్నటువంటి సమాజంలో యువకులకి ఉపాధి లేక ఇవాళ తెలంగాణ నుంచి అనేక గల్ఫ్ దేశాలకు వలసపోతూ ఉన్నారు. కాబట్టి ఉపాధి కల్పించాలి. మరి రాజకీయంగా ఎదగాలి అన్నప్పుడు రాజకీయంగా ఎదిగిన జాతి మాత్రమే ఈ సమాజంలో గుర్తింపు వస్తుంది. అందుకే బీసీ సమాజానికి మరి వాళ్ళ పంచాయతీ నుంచి పార్లమెంట్ వరకు అన్ని రంగాల్లో అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఒక బీ బీసీల యొక్క ఎజెండాని ఒక రాజకీయ ఎజెండాగా మార్చి మరి బీసీలకు చట్టసభల్లో అవ ప్రాతినిధ్యం కల్పించాలని చెప్పేసి BLF పోరాటాన్ని ప్రారంభించింది. ఇది సుదీర్ఘకాలం పాటు పోరాడుతూ ఉంది. ఇలా కేవలము మరి ఏదో సింబాలిక్ ప్రో ప్రోగ్రాం కాకుండా ప్రతి కులాలు ఇలా తెలంగాణ సమాజంలో నూట నలభై కులాలు బీసీ కులాలు ఉన్నాయి. ఈ బీసీ కులాల మీద ప్రత్యేకమైన పోరాటం మొత్తం సమాజంలో పౌర సమాజం సమస్యల మీద పోరాడుతూనే బీసీ సమాజాన్ని బీసీ ఎజెండాని BLF ఎజెండాగా చేసుకొని పోరాటం చేయాలి చేయాలని చెప్పేసి నిర్ణయించాం. కాబట్టి బీసీ సమాజం అంతా కూడా ఈ BLF పోరాటానికి అండగా ఉండాలి. మరి అన్ని రకాల సహాయ సహకారాలు అందించాలి. అదేవిధంగా ఎక్కడికక్కడ వ్యక్తిగతంగా ఇతర సంఘాలు కూడా పోరాటం చేస్తున్నాయి కాబట్టి అందరం కలిసి ఐక్య పోరాటంగా ఈ ప్రభుత్వం కేంద్రంలో ఉన్నటువంటి మోడీ గారు కేవలం నేను బీసీని అని చెప్పి చెప్తా ఉంటాడు. మరి బీసీ అరవై ఐదు శాతం ఉన్నటువంటి ప్రజలకు ఇవ్వకుండా పదిహేను శాతం ఉన్న అగ్రకులాలకి పది శాతం రిజర్వేషన్లు ఇచ్చారు. కాబట్టి వాళ్ళ ఎవరి కోసం పనిచేస్తున్నాడో మోడీ గారి ఆయన యొక్క ఆలోచనని కూడా మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి బీసీలు తమ హక్కుల కోసం తమ కొట్లాడి సాధించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం.